అమ్మాయి కాలేజీకి వెళ్ళిపోయింది, మిగిలింది ఇద్దరమే.
మనం ఇంకా ఈ ఖాళీ ఇల్లు.
అరే, రమలేటర్ ఇది.
హ్మ్?
మీ ఇద్దరిని చాలా మిస్ అవుతాను. Thank you నా కలని సాకారం చేసినందుకు.
ఇంకా చదువు.
మీరు మీకోసం కన్న కలలన్నీ ఎక్కడో నిలిచిపోయి ఉంటాయి. ఇప్పుడు వాటి గురించి ఆలోచించవలసిన టైం ఇది. నిజమే కదా? రిటైర్మెంట్ తర్వాత కలలన్నింటినీ సాకారం చేసుకుందాం.
కానీ శాలరీ లేకుండా ఎలా సాధ్యం?
సాధ్యమే, ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకుంటే.
ఎలాగైతే మన అమ్మాయి కోసం చేశామో.
ఇప్పుడు మన గురించి చేసుకుందాం.
పిల్లలు వారి జీవితాన్వేషణ కోసం వెళ్ళినప్పుడు అదే సమయంలో మన రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు.
అరే, ఇది.
HDFC Life, తలెత్తుకు జీవించండి.